హిందూ సనాతన ధర్మం ప్రకారం దివ్య వడ్రంగిగా విరాట్ విశ్వకర్మ మొట్టమొదటి వ్యక్తిగా గుర్తింపు పొందిన గొప్ప వ్యక్తి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి మహోత్సవ ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్, కాకినాడ పట్టణ శాసనసభ్యులు వనమాడి కొండబాబు హాజరై శ్రీ విరాట్ విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ, కులమతాలకు అతీతంగా దైవిక వాస్తు శిల్పి అయిన విశ్వకర్మ పుట్టినరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17న ఘనంగా నిర్వహించడం జరుగుతోందన్నారు. హిందూ సనాతన ధర్మం ప్రకారం దివ్య వడ్రంగిగా విరాట్ విశ్వకర్మ మొట్టమొదటి వ్యక్తిగా గుర్తింపు పొందినట్లు ఆయన కొనియాడారు. వెనుకబడిన వర్గాల ప్రజలు విశ్వకర్మ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా తెలిపారు.
అన్నా ఉండనే
అనుకున్నాను సార్.
ఒకసారి ఒకసారి సార్ సార్ ఇలా చూడండి సార్ ఒకసారి.
సార్, సార్, ఎమ్మెల్యే గారు సార్.
వేసాక ఒకసారి అందరూ.
శూన్యంలో ఎటువంటి గ్రహాలు లేనప్పుడు శూన్యంలో ఉద్భవించినటువంటి శ్రీ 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 విశ్వకర్మ భగవాన్ వారు పంచముఖాలతో వారు స్వయంభుగా ఉద్భవించి పంచభూతాలను సృష్టించిన మహాశక్తివంతులు వీరు. వీరికి మనం శ్లోకంతో మనం మొదలు పెడదాం. పంచభూతానాం పంచశక్తం పంచబ్రహ్మం శ్రీ గాయత్రి సహితం విశ్వకర్మ జగత్పితానాం. అంటే మనకి వినాయక శ్లోకం కన్నా ముందు ఉద్భవించినటువంటి ఈ శ్లోకం పంచభూతానాం అంటే పంచభూతాలు అంటే మనకు ఉన్నాయి కదా, గాలి, నీరు, నిప్పు, ఇవన్నీ పంచభూతాలు. అంతే పంచశక్తం. పంచశక్తులు అంటే మొత్తం మనకున్న శక్తులు పంచశక్తులు.